నమస్తే. నేటి వీడియోలో భారతదేశం అంతటా మరియు అంతకు మించి అత్యంత గౌరవనీయమైన శ్రీరామ ఆలయాలను అన్వేషించడానికి మేము ఒక దివ్య ప్రయాణాన్ని ప్రారంభిస్తాము. ప్రత్యేక ఆకర్షణగా దేశవ్యాప్తంగా విస్తరించి ఉన్న 2000కు పైగా శ్రీరామ దేవాలయాలను గుర్తించే అద్భుతమైన మ్యాప్ను కూడా మేము ఆవిష్కరించబోతున్నాము. అయోధ్య, నేపాల్. శ్రీరాముడి జన్మస్థలం అయోధ్యలోని రామజన్మభూమి నుంచి మా ప్రయాణం ప్రారంభమవుతుంది. ఈ పవిత్ర స్థలం కేవలం దేవాలయం మాత్రమే కాదు, ఇది హిందూ ఆధ్యాత్మికత యొక్క హృదయం. ఇక్కడ విశ్వాసం మరియు భక్తి కలుస్తాయి. తరువాత మేము సరిహద్దులు దాటి నేపాల్లోని జనక్పూర్కు చేరుకున్నాము. ఇక్కడ అద్భుతమైన శ్రీరామ్ జానకి మందిరానికి నిలయమవుతుంది. 1910లో రాజ్పుత్ శైలిలో నిర్మించిన ఈ ఆలయం రాముడు, సీతాదేవిల శాశ్వత బంధాన్ని చాటి చెబుతుంది. ఉత్తర భారతదేశంలోని దేవాలయాలు. ఉత్తరాదిన జమ్ములోని గొప్ప రఘునాథ్ ఆలయానికి చేరుకుంటాం. 7 పుణ్యక్షేత్రాలు మరియు మొఘల్ ప్రేరేపిత వాస్తుశిల్పంతో ఇది ఉత్తర భారతదేశంలోని అతిపెద్ద ఆలయ సముదాయాలలో ఒకటిగా నిలుస్తుంది. ఇది శ్రీరాముడి భక్తిని ప్రతిబింబిస్తుంది. అయోధ్యలోని కనక్ భవన్ తన ప్యాలెస్ లాంటి అందంతో భక్తులను మంత్రముగ్ధులను చేస్తుంది. రాముడు సీతల వివాహంలో రాణి కేకేయి కానుకగా ఇచ్చిన దాని నిర్మలమైన తేజస్సు, దివ్యమైన విగ్రహాలు నిజంగా అబ్బురపరుస్తాయి. దక్షిణ ఆధ్యాత్మిక మహిమలు. మార్చు. కేరళలో మేము త్రిప్రయార్ శ్రీరామ ఆలయాన్ని సందర్శిస్తాము. అక్కడ రాముడి విగ్రహం నీటిలో తేలుతూ కనుగొనబడింది. ఇది త్రిమూర్తి, బ్రహ్మ, విష్ణు మరియు శివుడి చిహ్నం. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లోని భద్రాచలం భక్త రామదాసుతో గాఢంగా ముడిపడి ఉందని, ఈ పవిత్ర మందిర నిర్మాణానికి తన జీవితాన్ని అంకితం చేశారని, రామభక్తితో ఎన్నో కష్టనష్టాలను భరించారని కొనియాడారు. చిత్రకూట్ మరియు పంచవటి వద్ద మేము రాముడి వనవాస క్షణాలను, రామ్ఘాట్, జానకి కుండ్ మరియు రాముడు, సీత మరియు లక్ష్మణుడు నివసించిన ఆశ్రమాలను గుర్తు చేసుకుంటాము. రామాయణ ఇతిహాసానికి జీవం పోస్తాము. తమిళనాడులోని ఏరి కథ రామర్ ఆలయం 1600 సంవత్సరాల చరిత్రతో ఎత్తైనదని, ఇది పల్లవ యుగపు అద్భుతమని, ఇది రామభక్తులకు స్ఫూర్తినిస్తూనే ఉందని అన్నారు. ఆంధ్రప్రదేశ్లోని ఒంటిమిట్టలోని కోదండరామ ఆలయం విజయనగర వైభవాన్ని చాటి చెబుతుందని, రాముడు విల్లు పట్టుకుని కమాండింగ్ పొజిషన్లో ఉన్నాడని అన్నారు. బ్రాస్ పగోడాగా పిలువబడే కేరళలోని తిరువంగడ్ శ్రీ రామస్వామి ఆలయం ఈ ప్రాంతంలోని 5 గొప్ప రామాలయాలలో ఒకటి. తూర్పు మరియు ఉత్తర పురాణాలు. ఒడిశాలో భువనేశ్వర్లోని రామమందిరం రాముడి దివ్య కథను వివరిస్తూ క్లిష్టంగా చెక్కిన గోడలతో మంత్రముగ్ధులను చేస్తుంది. అమృత్సర్ సమీపంలో ఉన్న రామతీర్థ ఆలయం వాల్మీకి మహర్షి సీతాదేవికి ఆశ్రయం కల్పించిన ప్రదేశాన్ని, లవ కుశలు జన్మించిన ప్రదేశాన్ని సూచిస్తుంది. తమిళనాడులోని కుంభకోణంలో ఉన్న రామస్వామి ఆలయం రాముడు, అతని సోదరుల ఐక్యతను అద్భుతంగా వర్ణిస్తుందని, ఇది అరుదైన దివ్య దర్శనమని అన్నారు. స్మారక స్వప్నం. మార్చు. చివరగా మేము బీహార్లోని కేసారియాలోని విరాట్ రామాయణ మందిరాన్ని చూస్తున్నాము. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మత స్మారక చిహ్నంగా మారుతుంది. ఇది అంకోర్ what కంటే పెద్దది. మీరు రాముని దివ్య వారసత్వం గురించి మరింత లోతుగా తెలుసుకోవాలని ఉవ్వెళ్ళూరుతుంటే నా సవివరమైన బ్లాగులు మరియు వీడియోలను అన్వేషించమని నేను మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. వెబ్ లింకులు వివరణలో ఉన్నాయి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక ప్రయాణాల కోసం లైక్ చేయడం, పంచుకోవడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకోసారి వరకు జై శ్రీరామ్.